Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా కొంచెం ముందరికి వెళ్తే. ఏంటి ఇవాళ బుక్స్ పట్టుకొని కూర్చుంది అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇంకేముంటుంది ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రులకి ఉండే పనే కదా. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవడంతో నాన్న చేసే పని వాళ్ళకు ఫీజులు కట్టడం, బుక్స్ కొనియడం, నెక్స్ట్ తర్వాత జరిగే పని మొత్తం తల్లే చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి బుక్స్కి అట్టలు వేయడం, వాళ్ళని చదివియడం, వాళ్ళని ఫ్రెష్ అప్ చేయడం, వాళ్ళని రెడీ చేయడం, లంచ్ బాక్స్ పెట్టడం, స్కూల్కి పంపడం, ఇవన్నీ తల్లే కదా చూసుకునేది. తండ్రి మనీ ఖర్చు పెడితే తల్లి ఇవన్నీ పనులన్నీ చేసి వాళ్ళని చదివియాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక ఏముంటుంది, బుక్స్ తీసుకున్నాక వాటికి నీట్గా కవర్స్ వేయాలి కదా ఫ్రెండ్స్. కవర్స్ వేయండి, తీసుకుపోవద్దు. వెనకట మేము చదువుకునేటప్పుడు అయితే ఏ న్యూస్ పేపర్లో ఏది పడితే అది వేసుకొని పోయేది. సో ఇప్పుడు అట్లా కాదు కదా, కవర్స్ వేయాలి, వాటికి నీట్గా పిన్స్ కొట్టాలి, పే పేర్లు రాయాలి. సో అందుకని చెప్పి బుక్స్ తీసుకున్న రోజే స్కూల్లోనే దొరికినాయి అన్నమాట ఈ షీట్స్. చూడండి, ఒక పిన్ను డబ్బా కూడా కొనుక్కొచ్చినాం పిన్స్ కొట్టడానికి. చూసారు కదా, ఇవి అక్కడనే దొరికినాయి అన్నమాట, స్కూల్లోనే ఇచ్చారు. వాటికి కూడా రెండు వందల చిల్లర అయినాయి ఫ్రెండ్స్, అట్టలకు కూడా వాటి పేర్లతోటి సహా ఉన్నదన్నమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ చిన్న పాప బుక్స్ అయితే వేస్తున్నా. నేను తెలియక ఇంట్లో ఒక పిన్ను డబ్బా ఉండే, అది తెలియక అది సరిపోతుందో సరిపోదని చెప్పేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక డబ్బానైతే తీసుకొచ్చిన. సో ఇవి మా ఈ పిన్ను పాంచ్ చూపెట్టిన కదా ఇంతకుముందు, ఆ పిన్ను పాంచ్ అయితే మా ఆయన చదువుకున్నప్పటి నుంచి తరతరాలుగా వస్తుంది అన్నమాట. మా ఆయన చదువుకున్నప్పటి నుండి వచ్చిన పిన్ను పాంచ్ అది. సో ఇదేమో పోయినసారి అట్టలు సరిపోకపోతే ఒక రోల్ అట్ట కొన్నాం, దానిలో వచ్చినాయి చాకు, చిన్న చాకు అట్టలు కట్ చేసుకోవడానికి. సో ఇప్పుడైతే టెక్స్ట్ బుక్స్కి పెద్దవి, మళ్ళీ నోట్బుక్స్కి చిన్నవి వచ్చినాయి అన్నమాట అట్టలు. సో నేను చూసుకోకుండా ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి ఏంది అసలు నోట్బుక్స్ సరిపోతలేదు ఏంది అని నేను అనుకున్నా. మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత అలా కొన్ని పెద్దవి కొన్ని రెండు షీట్స్ తెచ్చినాం అన్నమాట. అది ఒక పెద్ద షీటు, ఇది ఒకటి చిన్న షీటు అని చెప్పేసి అన్నాడు. ఇది ఇప్పుడు చెప్తాను కానీ ముందే చెప్తా అయిపోవు కదా అని చెప్పేసి నేను అయితే ఒక షీటు చిన్న పాప బుక్స్లలో ఉండే, ఇంకో షీటు పెద్ద పాప బుక్స్లలో ఉండే ఫ్రెండ్స్. ఎవరి షీటు వాళ్ళకి పెట్టిండు అనుకొని ఎవరి బుక్స్ కదిలియకుండా ఎవరి వాళ్ళు వేసిన తర్వాత సపరేట్ చేసిన మళ్ళీ కలుస్తాయి అని చెప్పేసి కలిసిన బుక్స్ టెక్స్ట్ బుక్స్ మీద మనం నెంబర్స్ ఉంటాయి, వన్ టూ త్రీ ఏ క్లాస్ అయితే అది. సో కానీ నోట్బుక్స్ మీద ఉండేవి కదా, సో అందుకని చెప్పేసి అన్నీ తీయలేదు, కలపలేదు, అట్లనే వేసిన అన్నమాట. ఇవి చిన్నగా ఉన్నాయి కొంచెం, కాకపోతే సరిపోయినాయి కానీ పెద్దవి అయితే టెక్స్ట్ బుక్స్కి మంచిగా ఉంటుంది అట. అందుకని చెప్పేసి ఇక ఏం చేద్దాం వేసేసిన అట్లనే. లాస్ట్కి తెలిసిందన్నమాట. తెలిసినాక ఏం చేస్తాం. సో ఇప్పుడైతే ఇక పిన్స్ అయితే కొడుతున్నా ఫ్రెండ్స్. ఒక్కదాన్నే ఇద్దరు బుక్కులు దగ్గర దగ్గర యాభై బుక్స్ అయితే కావచ్చు. సో అవి అయితే అన్నీ కూర్చొని ఒక గంట రెండు గంటల సేపు పట్టింది నాకు ఒక్కదానికి. సో ఆ రోజు బుక్స్ కొన్నా కూడా వాళ్ళు తీసుకుపోలేదు, మండే తీసుకెళ్తారని చెప్పేసి. మేము నిజానికి శుక్రవారం బుక్స్ కొన్నాం, శనివారం అయితే పేపర్స్ వేసిన. నెక్స్ట్ డే సండే వేద్దాం అనుకున్నా కానీ సండే వాళ్ళు ఇంటికాడ ఉన్న రోజు వేస్తే ఇక నన్ను వేయనియరు, వాళ్ళే సదురుతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి శనివారం వేసి పెట్టిన అట్టలు. వేసిన తర్వాత మళ్ళీ మండే నుంచి కొంటపోతారని చెప్పేసి మళ్ళీ డిలే చేసుడు ఎందుకు వర్క్, అందుకని చెప్పేసి వేసిస్తే ఒక పని అయిపోతుంది కదా. వాళ్ళు కూడా చెప్పిపోయిళ్ళు అన్నమాట పోయేటప్పుడు, ఈరోజు పేపర్లు వేయి మమ్మీ మేడం అడుగుతుంది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి వేస్తున్నా. మా చూడండి ఒక బుక్కి అయితే కంప్లీట్ అయిపోయింది వేయడం. చూసారు కదా, ఈ అట్టలు కట్ చేయడం ఇదంతా చేయడం రిస్క్ లేకుండా అవి మంచిగా కట్ చేసి వచ్చినాయి. దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చినాయి అన్నమాట పేపర్స్. ఇట్లా బుక్స్ వీళ్ళకి ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి, అట్లా ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చినాయి ఫ్రెండ్స్. అవి అయితే సరిపోయాయి అన్నమాట ఇద్దరికి, ఇద్దరికి సరిపోగా లాస్ట్లో మిగిలిన ఇంకా మూడో నాలుగో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ అయితే ఎందుకు వేస్ట్ అని చెప్పేసి జా వాటిని దాచిపెట్టినా అన్నమాట. చూడండి ఇప్పుడైతే ఈ షా చాక్ అని చూపెట్టిన కదా, ఇది ఎట్లా కట్ చేయాలంటే కింద కొంచెం సైడ్కి కొంచెం కట్ చేయాలి, కింద బుక్ లేవకపోతే ఇట్లా కట్ చేసి వేస్తున్నా అన్నమాట. మంచిగా కట్ అవుతుంది. అవి పోయినసారి తీసుకున్నాయి దాచిపెట్టినా అన్నమాట. దాచిపెడితే ఇప్పుడు యూజ్ అవుతున్నాయి అన్నమాట. ఆ చాకు మంచిగా కట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి టెక్స్ట్ బుక్లకు అయితే అసలు కట్ చేయని అవసరం లేదు. నేను ఇంతకుముందు చూపెట్టినా కదా, మధ్యలో లేబట్టి కిందికి పెట్టి డైరెక్ట్ పిన్స్ కొట్టడమే. కాకపోతే వీటికి మొత్తం కిందికి అతుక్కొని ఉన్నదన్నమాట, మధ్యలో పిన్స్ కాడనే ఓపెన్ లేదు. సో అందుకని చెప్పేసి దీన్ని కట్ చేయడం జరిగింది. కట్ చేసి దేనికి అదే సపరేట్ అయితే పిన్స్ కొడుతున్నా ఫ్రెండ్స్. చూడండి రోజు మొత్తం నాకు ఇదే సరిపోయింది పని, ఇక వేరే వర్క్ అయితే ఏం చేయలేదు. సో ఇక పిన్స్ కొట్టి మళ్ళీ ఎవరి బుక్స్ వాళ్ళు చదివి సాయంత్రం నేమ్స్ రాసి ఇదంతా పని జరిగిందన్నమాట. ఇవాళ నేను ఇక్కడ అట్టలేస్తుంటే మా అత్తమ్మ నా ముందే ఉన్నదన్నమాట, పడుకున్నది. సో నేను వీడియో తీసుకుంటా కొంచెం కొంచెం వీడియో తీసుకుంటా మీతోటి షేర్ చేస్తున్నా. ఇంతకు మీ పిల్లలకి స్కూల్లో జాయిన్ చేసిర్రా, ఫీజులు ఎంత ఉన్నాయి?
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక్క అట్టలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా చిన్న పాప ఫస్ట్ క్లాస్ బుక్స్ అయితే మొత్తం వేసిన. గంట అయితే అనుకోవచ్చు స్టార్ట్ చేసి. చూడండి, అన్ని బుక్స్ అయితే అయిపోయినాయి. మళ్ళీ ఈమె ఏ సంచిలోకి వెళ్ళి తీసిన ఆ సంచిలో పెట్టేసి మళ్ళీ పెద్ద పాప అయితే తీయాలి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది అందుకని చెప్పేసి. చూడండి బుక్స్ అన్నీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ బుక్స్ అన్నీ ఇందులో చదువుతాను. ఇంకా పేరు నేమ్స్ అయితే రాయలేదు ఫ్రెండ్స్. నేమ్స్ అయితే మా ఆయన వచ్చినాక రాస్తాడు. కొంచెం నా హ్యాండ్ రైటింగ్ మంచిగా రాదు, మా ఆయనది సూపర్ వస్తుంది. సో అందుకని చెప్పేసి నేమ్స్ అయితే రాయలేదు. రెండు అట్టల షీట్స్ అయితే తీసుకొచ్చినాం, రెండు కవర్లు తీసుకొచ్చినాం అని చెప్పినా కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది పెద్ద పాప కవరు. ఈ చిన్న పాప కవర్లో ఇంకా సిక్స్ అయితే ఫైవ్ ఫైవ్ అయితే మిగిలినాయి అన్నమాట. చూడండి, ఇవైతే ఫైవ్ మిగిలినాయి. ఇవి పెద్ద పాపకు సరిపోతాయా మరి లేదా అనేది చూద్దాం. చూడండి, నోట్ బుక్సే పదమూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పదమూడు, ఇవో పది, మొత్తం ఇరవై మూడు బుక్స్ ఉన్నాయి. చూసారు కదా, ఫైనల్గా పెద్ద పాప బుక్స్ కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా బుక్స్కు అట్టలు అయితే పేపర్స్ వేయడం అయిపోయింది. ఇంకా ఆరు అయితే మిగిలినాయి, ఆరు షీట్స్ అయితే మిగిలినాయి. ఇవైతే దాచి పెడతా ఫ్రెండ్స్, మళ్ళీ యూజ్ అయితే ఏదైనా చినిగినా వేయచ్చు, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కన్నా యూజ్ అవుతాయి. సో ఇవి దాచిపెట్టి మళ్ళీ ఎక్కడ ఎక్కడికక్కడ సదరాలి, నేమ్స్ అయితే రాయాలి. మా ఆయన ఇప్పుడే వచ్చి కొంచెం అన్నం తిని రెస్ట్ తీసుకుంటున్నాడు. లేచిన తర్వాత రాపిస్తాను మెల్లగా. రేపు సండే కదా, ఎట్లయినా రేపు కూడా రాసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇది గచ్చు ఉంటుంది. మా ఈ రెండు చిన్న గేట్లు ఉంటాయి అన్నమాట. మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటి ముందటి ముగ్గేసిన ఫ్రెండ్స్. ఇది ముగ్గు అంటే మన కలర్ ఉంటుంది కదా, వైట్ పెయింట్ తోటి వేసిన ఓకే ముగ్గేసుడు పోతుంది. సో అందుకని చెప్పేసి వైట్ పెయింట్ తోటి గచ్చు మీద వేస్తే మంచిగా ఉంటుంది కదా కొన్ని రోజుల దాకా అని చెప్పేసి మా చిన్న అత్తయ్యనైతే తీసుకొచ్చింది ఈ పెయింట్ బ్రష్. ఇప్పుడైతే మా గేటు ముందు వేస్తున్నా. చూడండి, ఫస్ట్ అయితే చాక్ పీస్ తోటి ముగ్గేసుకున్నాక దాని మించి పెయింట్ తోటి వేస్తే కొంచెం మిస్టేక్స్ అయినా కనబడే కదా. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చాక్ పీస్ తోటి ముగ్గేసిన ఫ్రెండ్స్. ముగ్గేసిన తర్వాత మళ్ళీ వైట్ పెయింట్ అయితే వేసిన. ఇట్లా ఒక్క చిన్న డబ్బా రెండు ముగ్గులకే ఖతమైంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ముగ్గుకును మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ముగ్గు వేసిన కదా, ఇట్లా కనబడుతుంది కదా వెనకాల. సో ఆ రెండు ముగ్గులు వేయడానికి ఒక డబ్బా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా ముగ్గులు వేస్తా అనుకున్నా, కాకపోతే రెండే ముగ్గులకి డబ్బా అయిపోయింది. ఇంకొకటి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నా, డిలే అవుతుంది.
సో ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా వేసినాక మంచిగా కనబడుతుంది ముగ్గు. వాన వచ్చినా ఏమొచ్చినా ముగ్గు అయితే వేసినట్టు కనబడుతుంది అన్నమాట ఇంటి ముందు. సో ఎప్పుడైనా ముగ్గు వేయడం మర్చిపోయినా కూడా ఆ ముగ్గు ఉంటుంది ఇక, అందుకని చెప్పేసి వేసిన అన్నమాట. చాలా రోజులు ఉంటుంది అని చెప్పేసి. గచ్చు కదా, నేల మీద వేయలేము కదా, సో ఆకిట్లా రోజుకొక ముగ్గు వేసుకుంటే అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక మా చిన్నత్తయ్య తీసుకొస్తే నేను వేసిన. ఇంకోసారి మేము తీసుకొచ్చి ఇంకా వే ఇంకా పెద్ద గేట్ సైడ్ ఉంది, ఇంకా ఇంటి ముందట వేసుకోవచ్చు. సో మళ్ళీ వేసినప్పుడు అయితే మీతోటి షేర్ చేస్తా. చూసారు కదా, ఈరోజు మొత్తం నాకు ఈ పనులతోటే సరిపోయిందన్నమాట. ముగ్గులు వేయడం, అట్టలు వేయడం, పేర్లు కూడా నేనే రాసిన ఫ్రెండ్స్. మా ఆయన రాయమంటే రాయలేదు, సో ఆయనకు వీలు కాలేదు, ఇక నేనే రాసిన అన్నమాట. చూసారు కదా ముగ్గు అయితే ఫైనల్గా.
ఫైనల్గా ముగ్గు వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా కనబడుతుందో వాకిట్లో. సో ముగ్గు వేసినాక రెండు రోజులకైతే ఫుల్ వర్షం. ఈ వర్షం కోసం ఆయన మస్తు వెయిట్ చేస్తాడు. ఎందుకంటే ఇక నారు కొంచెం ఎదుగుతుంది, నారు పోసి నారలకి నెల అవుతుంది. నాటేద్దాం అనుకుంటే రోజు కొన్ని రోజు కొన్ని మళ్ళు తడుపుడు, నీళ్ళు సరిపోతలేవు, కరెంటు పోతుంది వస్తుంది. సో అందుకని చెప్పేసి ఒక గట్టిగా వాన పడితే మొత్తం ఒకసారి దున్నిత్తే అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాం. సో ఇక మస్తు వాన పడ్డది ఫ్రెండ్స్. ఇక ఫుల్ హ్యాపీ. ఈ వార ఈ వానతోటి మొత్తం మళ్ళీ అన్నీ దున్నేయచ్చు అని అనుకొని హ్యాపీగా ఫీల్ అయినాం అన్నమాట. సో మస్తు కొట్టిన కాడికి మంచిగా కొట్టింది. చూడండి వాటర్ అయితే ఆగినాయి చాలా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.